జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంతో పాటు రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోయారని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆరోపించారు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో మంగళవారం నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు పొలాల్లో రాళ్లపై జగన్ ఫోటో వేసుకుంటున్నారని చుక్కల భూముల్లో కూడా భారీ అక్రమాలు జరిగాయని ధ్వజమెత్తారు ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చి భూములను దోచుకోవడానికి జగన్ ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆధునిక సాగు విధానాలను అందుబాటులోకి తీసుకొచ్చి రైతుపై ఖర్చుల భారాన్ని తగ్గిస్తామని భరోసా ఇచ్చారు ఈ ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో క్లీన్ స్వీప్ చేస్తామని ధీమా వ్యక్తం చేశారు నేను ప్రజాగణం కోసం పాతపట్నం వస్తే పాతపట్నం కొత్త చరిత్ర రాయడానికి సిద్ధంగా ఉంది ఎవనా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఎటు చూసినా జనమే జనం ఎనకానైతే ఎటు చూసినా జనమే కనపడుస్తున్నారు నేను చాలా సార్లు ఈ నియోజకవర్గానికి వచ్చాను కానీ ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది రేపు జరిగే ఎన్నికల్లో ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పి నేను మీకు చేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పక్క రామ్మోహన్ నాయుడు మీ అభిమాన నాయకుడు ఎంపీగా గెలిపించడానికి సిద్ధంగా ఉండమని మూడోసారి ముచ్చటగా ఎంపీగా గెలిపించమని కోరుతున్నాను ఒక ఫైర్ బ్రాండ్ ఒకసారి చూస్తే ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ ఎర్రనాయుడు గారి కొడుకు తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్క ఒక యువకుడు గోవిందరావు గారు సామాన్య వ్యక్తి ఈ రోజు ఇక్కడ ఎంపీగా ఎమ్మెల్యేగా ఇచ్చామంటే ఒక సాధారణమైన వ్యక్తికి ఎమ్మెల్యే ఇచ్చి గెలిపించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తమలో పంతొమ్మిది రోజులే ఉంది మీరందరూ ఆలోచించాలి మన జీవితాలను మార్చుకుని రోజు తొందరలోనే వస్తుంది అది మే పదమూడో తారీఖున ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమమ్మా సిద్ధమాని మిమ్మల్ని అడగతున్నా మీరేమంటారు తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఈ ఎన్నిక నాకోసరం కాదు లేకపోతే మా రాజకీయ పార్టీల కోసరం కాదు ఈ ఎన్నికలు రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి అందుకే నేను చెప్తున్నాను ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి అందుకే మేము పొత్తు పెట్టుకున్నాం మూడు రాజకీయ పార్టీలు ఒక పక్క పవన్ పవర్ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తి సినిమాల్లోనే కాదు హీరో నిజ జీవితంలో కూడా రాజకీయాల్లో కూడా నిజమైన హీరో మన పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని పనిచేసే వ్యక్తి ఇంకో పక్క ఎన్డిఏ బిజెపి కేంద్రంలో బిజెపి అధికారంలో ఉంది అవునా కాదా తమ్ముళ్ళని అడుగుతున్నా మళ్ళీ రాబోయేది బిజెపి అవునా కాదా అడుగుతున్నా అందుకే మన పొత్తు మూడు రాజకీయాల పార్టీలు పెట్టి పెట్టుకున్నాం ఈ తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వడానికి మా ఆడబిడ్డల భవిష్యత్తు కోసం భద్రత కోసం ఈ రైతుల్ని ఆదుకోవడం కోసం ఈ పొత్తు పెట్టుకోవడం జరిగింది నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరూ కోరుతున్నాను ఎవరికైనా అధికారం ఇస్తే ఆ అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగిస్తారు అది కూడా చాలా వినయంగా పనిచేసి నిజాయితీ నిరూపించుకుంటారు కానీ జగన్కి మీరు అధికారం ఇచ్చారు ఆ రోజు మీ దగ్గరకు వచ్చాడు వస్తే నెత్తి మీద చెయ్యి పెట్టాడు బొగ్గల నిమిరాడు ముద్దులు పెట్టారు మీరంతా కరిగిపోయారు మొత్తం అతి పెద్ద మెజారిటీతో గెలిపించారు తమిళ్లో అవునా కాదా అని అడుగుతున్నా అంత పెద్ద మెజారిటీతో గెలిపిస్తే ఒక చరిత్రహీనుడుగా మిగిలిపోయాడు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇతనికి అహంకారం నెత్తెనెక్కింది శాశ్వతంగా ఇతనే ముఖ్యమంత్రిగా ఉంటారని విర్రవీగిపోయాడు ఇంకో పక్క విధ్వంసానికి పాల్పడ్డాడు ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు నామమాత్రం సంక్షేమం కానీ ఎక్కడికక్కడ విధ్వంసం చేసి ఆ విధ్వంసం కూడా ప్రజావేదిక ప్రజల డబ్బులతో కట్టిన ప్రజావేదికను కూల్చి అక్కడి నుంచి పాలన ప్రారంభించిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అమరావతిని నాశనం చేశాడు పోలవరాన్ని ముంచేశాడు ఇక్కడే రూపాయి ఖర్చు పెట్టి దుర్మార్గుడు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క నేను ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రోజు రాష్ట్రంలో దోపిడీకి అడ్డు లేకుండా పోయింది ఇసుక దోపిడీ మధ్యంలో దోపిడీ భూకుంభకోణాలు ఖనిజ సంపద దోపిడీ పెద్ద ఎత్తున దోపిడీ చేశారు ఈ రాష్ట్రంలో ఈ పేదవాళ్ళు బాగుపడ్డారా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా ఖర్చులు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడికక్కడ జీవన ప్రమాణాలు పూర్తిగా దెబ్బ తినే పరిస్థితికి వచ్చారు నేను ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఈరోజు మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చాయి నేను అడిగేది మిమ్మల్ని తమ్ముళ్ళు పట్టాదారు పాస పుస్తకం మీద బొమ్మ ఉంది తమ్ముడు ఎవరిది బొమ్మ ఎవరిది బొమ్మ జగన్ ఇచ్చాడా భూమి వాళ్ళ నాయన ఇచ్చాడా వాళ్ళ తాత ఇచ్చాడా మీ నాన్న ఇచ్చాడు మీ తాత ఇచ్చాడు వేసుకుంటే మీ నాన్న ఫోటో మీ తాత ఫోటో వేసుకో లేదా మిమ్మల్ని అడుగుతున్నా